Hi friends, welcome back to Sandeep creators. ఏంటి వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే రీసెంట్గా వాడపల్లి వెళ్ళాం ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందామని. ఈ దేవుడిని మనం ఏడు వారాల వెంకన్న అని కూడా అంటాము. ఎందుకు అంటే మనం ఏడు వారాలు దీక్షగా ఏడు శనివారాలు వెళ్ళి ఒక కోరికను కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంట ఫ్రెండ్స్. మాదైతే ఇది రెండో వారం. మేము అనకాపల్లి నుంచి ఫ్రైడే నైట్ టెన్కి స్టార్ట్ అయ్యాము. ఈ వాడపల్లి వచ్చేసరికి మాకు మిడ్ నైట్ టూ అయ్యిందండి. టూకి రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి కొబ్బరికాయ, అరటిపళ్ళు, తులసిమాల, పువ్వులు కొనుక్కొని ఏడు ప్రదర్శనలు చేసి ఏడు రూపాయలు ఏడు పువ్వులు తీసుకొని వెళ్ళాలి. ఆ ఏడు ప్రదర్శనలకి ఒక్కొక్క ప్రదర్శనకి ఒక్కొక్క రూపాయి, ఒక్కొక్క పువ్వు కానీ లేదంటే పత్రి కానీ అక్కడ వదిలేయాలండి. ప్రదర్శనకి వెళ్ళి ఆ హుండీలో వేసేయాలి. అయితే మేము లైన్లో నుంచునేసరికి మాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఫోర్ అయ్యింది. దర్శనం అయ్యేసరికి సిక్స్ థర్టీ అయ్యింది. ఇంచుమించు మేము టూ అండ్ హాఫ్ అవర్స్ మేము లైన్లోనే నుంచున్నాము. ఇదైతే ఉచిత దర్శనానికి వెళ్ళే రూట్ అండి. ఎందుకు ఉచిత దర్శనానికి వెళ్ళామంటే మేము ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళాము. ఆ ఫోర్ ఆ టైంకి కౌంటర్ అనేది ఓపెన్ చేయలేదు, క్రౌడ్ అలా ఉండిపోయారు. అందుకనేసి ఇక్కడ ఉచిత దర్శనం లైన్ అనేది కొంచెం కదులుతుంది. సో అలా వెళ్తూ ఉన్నారు జనాలు అయితే. అందుకనేసి ఉచిత దర్శనానికి మళ్ళీ వచ్చేసాము. ఫిఫ్టీ రూపీస్ కౌంటర్ ఓపెన్ చేయలేదని ఆ లైన్లోంచి ఈ లైన్లోకి మారిపోయామండి. ఇప్పుడైతే మీకు చూసారు కదా, కొంచెం వెలుగు వచ్చింది. సిక్స్ అయిందండి టైము. ఈ దేవుడు స్వయంభూగా నిలిచారండి. కాబట్టి జనము ఎక్కడెక్కడో చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. విజయవాడ, పోలవరం ఇలా చాలా ఏరియాస్ నుంచి అయితే వస్తున్నారండి.
ఏడు వారాలు తిరిగేసి ఎనిమిదో వారం ఏ రోజు వచ్చినా పర్వాలేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, క్రౌడ్ అయితే ఎంత ఎక్కువగా ఉందో, అస్సలు ఖాళీ లేదండి. అక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ దర్శనం అయిపోయి బయటకు వచ్చేస్తున్నారు. మేమైతే దగ్గరలో ఉన్నామండి దర్శనానికి వెళ్ళడానికి. కానీ స్వామివారు అయితే ఎంతో అద్భుతంగా చాలా చక్కగా ఉన్నారండి.
అది యాభై రూపాయలది, యాభై రూపాయలు.
అక్కడ మీరు చూస్తున్నది అది ఫిఫ్టీ రూపీస్ది. చెప్పాను కదా క్రౌడ్ అనేది అసలు కదలట్లేదని. క్రౌడ్ ఎలా ఉన్న వాళ్ళు అలాగే ఉండిపోయారు.
ఇలా నీ దర్శనంలాగే ఉంటుందని అసలు రాలేదు మెయిన్ అందులో అస్సలు. నేను మేము లాస్ట్ వీక్ వచ్చాము.
అక్కడ మొత్తం టూ ఫ్లోర్స్ అండి. కిందంతా లైన్ క్లియర్ అయ్యాక మళ్ళీ మనం పైకి వెళ్ళాలి. అంటే కింద లైన్లో నుంచొని మెట్లెక్కి పైకి వెళ్ళి మళ్ళీ స్టెప్స్ దిగి దర్శనం చేసుకోవాలి.
క్షణాలు మాత్రమే. అది అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు కాస్త లోతుగా సాహసం పట్టండి ప్రతి చోట.
అంత క్రౌడ్, మీరు ఎక్కడ చూసినా క్రౌడ్ అలానే ఉన్నారండి. అది ఫిఫ్టీ రూపీస్ అయినా, ఉచిత దర్శనం అయినా, టూ హండ్రెడ్ రూపీస్ అయినా, ఏదైనా క్రౌడ్ అయితే అలాగే ఉన్నారు. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కొన్ని బియ్యం తీసుకొని వెళ్ళండి. అక్కడ అక్షయ పాత్ర అయితే ఉంది. మనం తీసుకెళ్ళిన తులసిమాల ఇక్కడ బయట వెంకటేశ్వర స్వామిని పెట్టారు కదండి, ఆ వెంకటేశ్వర స్వామికి వెయ్యాలి. అలాగే మీరు ఎయిట్ కాయిన్స్ పట్టుకెళ్ళండి. మొత్తం సెవెన్ కాయిన్స్ అయితే హుండీలో వేస్తాము. ఒక్క కాయిన్ని దేవుడి వెనకాల అంటించాలంటండి, మాకు తెలీదు. సో మేము కూడా అంటించాము. Thank you for watching friends. Please do like, share and subscribe. Sunitha Karri, Sandeep creator.